Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు మనం వానపాము యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ప్రీవియస్ వీడియోలో మనం వానపాము యొక్క జీర్ణ వ్యవస్థను గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈరోజు వానపాము యొక్క రక్త ప్రసరణ వ్యవస్థనే తెలుసుకుందాము. ఇది నేను నోట్స్ ప్రిపేర్ చేయకుండా డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లోనే మీకు క్లాస్ చెప్తున్నాను. ఎందుకంటే ఈ రక్త ప్రసరణ వ్యవస్థ కింద డయాగ్రామ్ ఉంది కాబట్టి డయాగ్రామ్ చూపించుకుంటూ చెప్తే మీకు అర్థమవుతుంది. అలాగే మ్యాటర్ కూడా కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి ఇది డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లోనే మీకు క్లాస్ చెప్పడం జరుగుతుంది. So please concentrate. వానపాము యొక్క రక్త ప్రసరణ వ్యవస్థను మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఫెరిటిమా సంవృత రక్త ప్రసరణ వ్యవస్థను ప్రదర్శిస్తుంది. సంవృత, వివృత అని మనకి రెండు రకాలైనటువంటి రక్త ప్రసరణ వ్యవస్థలు ఉంటాయి. సంవృత అంటే ఏంటంటే రక్తం అనేది రక్తనాళాల్లో ప్రవహిస్తే దాన్ని సంవృత రక్త ప్రసరణ అంటారు, క్లోజ్డ్ సర్క్యులేటరీ సిస్టమ్ అని అంటారు. అలా కాకుండా వివృత రక్త ప్రసరణం అంటే రక్తం రక్తనాళాల్లో కాకుండా శరీర కుహరంలో, కాలువల్లో ప్రవహిస్తే దాన్ని వివృత రక్త ప్రసరణ వ్యవస్థ, ఓపెన్ టైప్ రక్త ప్రసరణ వ్యవస్థ అని అంటారు. సో మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వానపాముది ఏ విధమైనటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ అంటే సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ. ఓకేనా? చూడండి, మరి ఈ వ్యవస్థలో ఏమేం భాగాలు ఉంటాయంటే రక్తనాళాలు ఉంటాయి, కేశనాళికలు ఉంటాయి, 4 జతల హృదయాలు ఉంటాయి అన్నమాట. రక్తనాళాలు, కేశనాళికలు, అలాగే 4 జతల హృదయాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? చూడండి, హృదయాలు ఏం చేస్తాయంటే పృష్ఠ ఉదర రక్తనాళాలను కలుపుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డయాగ్రామ్లో మీరు చూసుకున్నట్లయితే పైన ఉండేటువంటి భాగాన్ని పృష్ఠతలమని, కింద ఉండేటువంటి భాగాన్ని ఉదరతలమని అంటారు. ఇక్కడ చూసారు కదా, రెడ్ కలర్లో ఉన్నవన్నీ కూడా పృష్ఠ రక్తనాళాలు, ఇక్కడ వైలెట్ కలర్లో ఉన్నాయేమో ఉదర రక్తనాళాలు అనమాట. సో ఈ హృదయాలు, పార్శ్వ హృదయాలు, ఇవేం చేస్తాయంటే హృదయాలు పృష్ఠ మరియు ఉదర రక్తనాళాలను కలిపి ఉంచుతాయన్నమాట, కనెక్షన్ చేస్తాయన్నమాట. పృష్ఠ మరియు ఉదర రక్తనాళాలను కలిపి ఉంచుతాయి. ఓకేనా? చూడండి, సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ కావడం వల్ల రక్తం రక్తనాళాల్లో ప్రవహిస్తుంది. మనం ముందే చెప్పుకున్నాం కదా, సంవృత రక్త ప్రసరణ అంటే ఏంటి? రక్తం అనేది రక్తనాళాల్లో ప్రవహించడాన్ని సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ అంటారు. ఓకే, పృష్ఠ రక్తనాళంలోని కండర సంకోచాలు దేహంలో రక్తాన్ని ప్రసరింపజేస్తాయి. చూడండి, ఇక్కడ పృష్ఠ రక్తనాళాలు ఏవి? రెడ్ కలర్లో ఉండేవి పృష్ఠ రక్తనాళాలు అన్నమాట. ఈ పృష్ఠ రక్తనాళాలు అనేటువంటివి కండర సంకోచాలు జరపడం వల్ల, అంటే కదలికలు సంకోచాలు కదలికలు జరపడం వల్ల రక్తం అనేది ఇతర భాగాలకు ప్రసరణం చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, చిన్న రక్తనాళాలు రక్తాన్ని పేగు, ఉదరనాడీ దండము, దేహకుడ్యానికి సరఫరా చేస్తాయి. చిన్న చిన్న రక్తనాళాలు ఉన్నాయి చూసారా, ఇవి ఏం చేస్తాయంటే కేశనాళికలు అంటారు వాటిని. ఈ యొక్క కేశనాళిక రక్త సారీ, ఈ యొక్క చిన్న రక్తనాళాలు అనేటువంటివి బ్లడ్ని పేగుకి మరియు ఉదర నాడీ దండానికి, అంటే ఉదరంలో ఉన్నటువంటి నాడీ దండానికి, అలాగే దేహకుడ్యానికి, శరీరంలో ఉన్నటువంటి దేహకుడ్యానికి రక్తాన్ని సరఫరా చేస్తాయన్నమాట. 4, 5, 6 ఖండితంలో రక్త గ్రంథులు ఉంటాయి. ఇది కొంచెం ఇంపార్టెంట్ అనమాట. చూడండి, రక్త గ్రంథులు ఏ ఏ ఖండితాల్లో ఉంటాయంటే 4, 5, 6 ఈ 3 ఖండితాల్లో కూడా రక్త గ్రంథులు అనేటువంటివి ఉంటాయి. మనకి ఇక్కడ డయాగ్రామ్లో ఇవ్వలేదు కానీ గుర్తుపెట్టుకోండి, 4, 5, 6 ఖండితాల్లో రక్త గ్రంథులు అనేటువంటివి ఉంటాయి. ఇవి రక్త కణాలను, ప్లాస్మాలో కరిగి ఉండే హిమోగ్లోబిన్ను ఉత్పత్తి చేస్తాయి. మరి రక్త గ్రంథులు అనేటువంటి ఏం చేస్తాయంట? రక్త కణాలను ప్రొడ్యూస్ చేస్తాయి. అంటే ఆర్బీసీ మరియు డబ్ల్యూబీసీలను ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. అలాగే హీమోగ్లోబిన్ను కూడా ప్రొడ్యూస్ చేస్తాయి. హీమోగ్లోబిన్ అనేది ఎక్కడుంటుందంటే ఆర్బీసీలో ఉన్నటువంటి ప్లాస్మాలో కరిగి ఉంటుంది హీమోగ్లోబిన్ అనేది. ఓకేనా, అర్థమైందా? నెక్స్ట్, రక్త కణాలు భక్షక కణాల స్వభావాన్ని కలిగి ఉంటాయి. భక్షక కణాల స్వభావం అంటే ఏంటంటే వానపాము యొక్క దేహంలోకి ఎంటర్ అయినటువంటి ఏవైతే క్రిములు ఉన్నాయో, ఏమైతే వ్యాధికారక జీవులు ఉన్నాయో వాటిని భక్షించేలాగా ఈ యొక్క రక్త కణాలు అనేటువంటివి ఉంటాయి. ఓకేనా, అర్థమైందా? ఒకసారి డయాగ్రామ్ చూద్దాం చూడండి. సో పైన మనకి చాలా క్లియర్గా ఖండితాలు అనేటువంటివి ఇచ్చారు. ఇక్కడ చూసారా, 14, 15, 16 ఖండితాల్లో ఇట్లా మంచిగా అవుట్లైన్ ఇచ్చారు. ఇదేంటి? క్లైటెల్లం అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, ఫస్ట్ ఏముంది? పృష్ఠనాళము. పైనుండే రెడ్ కలర్లో ఉండేది పృష్ఠనాళం అనమాట. నెక్స్ట్ చూడండి, పార్శ్వ హృదయాలు. అంటే వానపాముకి పార్శ్వ భాగంలో 2 హృదయాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. పార్శ్వ ఆహారవాహిక హృదయాలు. ఈ 2 హృదయాలు ఏం చేస్తాయి అంటే పార్శ్వతలాల్లో ఆహారవాహికను అంటిపెట్టుకొని ఉంటాయన్నమాట. ఓకేనా. నెక్స్ట్ చూడండి, సంధాయక నాళం. సంధాయక నాళం అంటే ఏంటి? పృష్ఠ ఉదర రక్తనాళాలని కలిపి ఉంచుతున్నాయి కాబట్టి వీటిని సంధాయక నాళాలు అంటారు. నెక్స్ట్ చూడండి, ఆహార నాడీ నాళము. ఇది చూసుకున్నట్లయితే ఆహార నాడీ నాళం అంటారు దీన్ని, ఆహార వాహిక. ఓకేనా. నెక్స్ట్ పార్శ్వ ఆహార వాహిక నాళము, సైడ్కు ఉంది కాబట్టి దీన్ని పార్శ్వ ఆహార వాహిక నాళం అంటారు. మనకి ఇక్కడ పిక్చర్లో మిడిల్లో ఉన్నట్లు కనిపిస్తుంది కానీ యాక్చువల్గా ఇది పార్శ్వ భాగంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఉదర నాళము, ఈ వైలెట్ కలర్లో ఉన్నది ఉదర నాళము. నెక్స్ట్ పూర్వ సిక్యాలు. సిక్యాలు అంటే చిన్న చిన్నగా ఉండేటువంటి రక్తనాళాలు అనమాట. ఓకేనా. సో ఇది వానపాము యొక్క సంవృత ప్రసరణ వ్యవస్థ. ఓకే, నెక్స్ట్ శ్వాస వ్యవస్థ చూసుకున్నట్లయితే చాలా చిన్నదనమాట, ఏం లేదు, ఒక 2 పాయింట్లు మాత్రం ఉన్నాయి అంతే. వానపాములో ప్రత్యేకమైనటువంటి శ్వాస నిర్మాణాలు ఏవి కూడా లేవు. అంటే ఊపిరి పీల్చుకోవడానికి వదలడానికి కావాల్సిన ప్రత్యేకమైనటువంటి నిర్మాణాలు ఏవి కూడా లేవన్నమాట. మరి ఎలా శ్వాసక్రియ జరుగుతుందంటే తేమగా ఉన్న శరీర ఉపరితలం ద్వారా. ఓకేనా? వానపాము అనేది ఎప్పుడూ కూడా తేమగానే ఉంటుంది. అది డ్రై అయిపోయిందంటే వానపాము చనిపోతుంది అనమాట. ఓకేనా? సో తేమగా ఉన్న శరీర ఉపరితలం ద్వారా వ్యాపనం వల్ల శ్వాసవాయువుల పరస్పర వినిమయం జరుగుతుంది. వ్యాపనం అనే ప్రక్రియ ద్వారా వానపాములో శ్వాసక్రియ అనేటువంటిది జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం వానపాము యొక్క విసర్జక వ్యవస్థను గురించి అయితే తెలుసుకుందాం. ఓకే. సో ఫ్రెండ్స్, నేను ఈ లెసన్స్ మీకు చెప్తున్నప్పుడు నాకు నా ఇంటర్మీడియట్ డేస్ అనేటువంటి గుర్తొస్తున్నాయి అనమాట. మాకు ఒక స్పెషల్ ఉంది ఏంటంటే మా సీనియర్స్ వరకు కూడా డిసెక్షన్ అనేటువంటిది ఉండేది. సెకండ్ ఇయర్లో ప్రాక్టికల్స్ ఉంటాయి కదా, సో వాళ్ళకి డిసెక్షన్స్ ఉండేవన్నమాట. ఈ వానపాము కానీ అలాగే కాక్రోచ్ కానీ అవి డిసెక్ట్ చేసి మనం చూపించాలన్నమాట ప్రాక్టికల్స్ టైంలో. ఓకేనా? అంటే వాటిని కట్ చేసి వాళ్ళు ఏ వ్యవస్థ అడిగితే ఆ వ్యవస్థని చూపించాలి. అట్లా మార్క్స్ అనేటువంటివి ఉండేవి. మా అదృష్టం వల్ల ఏమవుతుందంటే మా బ్యాచ్ నుంచి ఆ డిసెక్షన్స్ అనేటువంటి వాటిని తీసేశారు. డిసెక్షన్స్ లేవు, కటింగ్స్ లేవు అనమాట. వాటి ప్లేస్లో ఏం చేశారంటే డయాగ్రామ్స్ వేయాలన్నమాట. ఇంకా చాలా క్లిష్టంగా ఉండేవి. ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఈజీగా ఇచ్చారు, కానీ మేము చదువుకున్నప్పుడు మాత్రం మా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో, సెకండ్ ఇయర్ కానీ ఫస్ట్ ఇయర్ కానీ, ఇవి సెకండ్ ఇయర్లో కూడా ఉంటాయన్నమాట. మాకు ప్రాక్టికల్స్ జరుగుతాయి కదా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్స్లో. సో అప్పుడు వీటిని మాకు డయాగ్రామ్స్గా ఇచ్చేవారు అనమాట. 20 మార్క్స్కో ఎంతకో ఉండేదన్నమాట. నాకు బాగా గుర్తు, మాకు వానపాము యొక్క విసర్జక వ్యవస్థ డయాగ్రామ్ వచ్చిందనమాట. 20 మార్క్స్కి డయాగ్రాము పార్ట్స్ చేయాలి. మాకు చార్ట్ మీద అక్కడ చూపించేవాళ్ళు అనమాట. ఈ పార్ట్స్ ఈ టైటిల్ ఏమి ఉండేది కాదు. ఆ బొమ్మని ఐడెంటిఫై చేసి డయాగ్రామ్ గీసి అసలు ఆ బొమ్మ పేరేంటో రాసి ఆ పార్ట్స్ అన్నీ లేబులింగ్ చేయాలి. సో అదనమాట నాకు బాగా గుర్తు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.